నమస్కారం గురువు గారు. అసలు ఈ రోజు చాలా అద్భుతంగా ఉన్నది.
నమస్తే.
నేను ఫస్ట్ యోగాలో జాయిన్ చేసింది నన్ను కాత్యాయని గారు. నేను ఫస్ట్ జాయిన్ అయింది కూడా నాకు బ్యాక్ పెయిన్ ఉందండి, బాగా డిస్క్ బల్జ్ అది ఉన్నదండి. దానివల్ల నేను జాయిన్ అయ్యాను. అసలు నాకు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది. ఇప్పటికి నేను ట్వంటీ వన్ డేస్ అయిందండి జాయిన్ అయ్యి. చాలా బాగుంది క్లాసు. ఇవాళ ఇంకా అద్భుతంగా ఉందండి. రోజు బాగుంటుంది క్లాసు.
నమస్కారం అమ్మా. నమస్కారం.
నమస్తే అండి. ఈరోజు చాలా రిలీఫ్గా అనిపించిందండి. మైండ్కి ఎంత ప్రశాంతంగా ఉందో అంటే, నేను జాయిన్ అయ్యి ఫిఫ్టీన్ డేస్ పైన అయిందండి. ఆ బాడీ కూడా అసలు చాలా ఫ్రీగా అనిపిస్తుందండి. మూమెంట్స్ చాలా ఈజీగా చేయగలుగుతున్నా నేను కూడా, స్టార్టింగ్ కంటే కూడా. నాకు రెండు మోకాళ్ళు ఆపరేషన్ అయ్యాయి కదా, మీకు చెప్పాను కదా. నేను అసలు అంత చేయలేనేమో అనుకున్నాను. మా అమ్మాయితో అదే చెప్పాను, లేదు నాకు మంచి అవ్వదు అని. నువ్వు జాయిన్ అవ్వు చూడు, అసలు గురువుగారు చెప్పింది వింటే ఫాలో అయితే అయిపోతుంది నువ్వు అని. నిజమండి, నాకు ఫిఫ్టీన్ డేస్లోనే చాలా చేంజ్ వచ్చిందండి నా యాటిట్యూడ్లో కానీ థింకింగ్లో కానీ. ఇంతకుముందు ఆవేశం తొందరగా వచ్చేసేదండి, ప్రతిదానికి ఇలా అయిపోయేదాన్ని. ఇప్పుడు లే చాలా కూల్ అయిపోయానండి. అంటే ముందు ముందు ఇంకా చాలా కూల్గా ఉంటుంది అని నాకు చాలా గట్టి నమ్మకంగా ఉందండి నిజంగా. Thanks అండి మీకు, నిజంగా మా అమ్మాయికి కూడా thanks చెప్పుకుంటున్నా, మంచి మార్గం ఒకటి చూపించింది నాకు.
గురుగారు నమస్తే గురుగారు.
నమస్కారం అండి కిషన్ గారు, నమస్కారం.
నేను జాయిన్ అయింది వన్ మంత్ అయింది. ఆ, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నాకు యాక్సిడెంట్ అయ్యి ఎడమ కాలులో చాలా పెయిన్ ఉండింది గురుగారు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లోనే చాలా రిలీఫ్ అనిపించింది గురుగారు. ఎస్పెషల్లీ మీరు కాళ్ళకు సంబంధించిన ఆసనాలు చెప్పడం వల్ల చాలా రిలీఫ్ అయింది. తర్వాత స్ట్రెస్ చాలా తగ్గింది గురుగారు. చాలా చాలా ధన్యవాదాలు గురుగారు.
నాకు థైరాయిడ్ లెవెల్స్ తగ్గాయండి. నాది టాబ్లెట్ వీకెండ్స్ సాటర్డే సండే నేను వన్ ఫిఫ్టీ ఎంసీజీ నుంచి ఓన్లీ హండ్రెడ్ ఎంసీజీ రెగ్యులర్ గా వేసుకోమన్నారు. ఇంకో వన్ మంత్ తర్వాత టెస్ట్ చేసి మిగతా డోస్ కూడా తగ్గిస్తానన్నారండి. నార్మల్కి వచ్చేసింది. Thank you అండి.
Very good.
Thank.
Priyanka, నేను పిఠాపురం నుంచి బిలాంగ్ చేస్తున్నాను. సో నాకు ఇనిషియల్గా నేను యోగా జాయిన్ అయినప్పుడు ఆ, నాకు పిఎంఎస్ ప్రాబ్లం ఉండేది. అంటే ప్రీ మెన్స్ట్రేషనల్ సిండ్రోమ్, అంటే పీరియడ్స్కి వన్ వీక్ ముందు పెయిన్ చాలా సివియర్గా ఉండేది, క్రాంప్స్ అండ్ ఏదైనా చాలా సివియర్గా ఉండేది. ఆ తర్వాత కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ నాకు ఈ సైకిల్ ఎవ్రీ మంత్ చాలా సఫర్ అయ్యాను నేను. సో నేను యోగా జాయిన్ అయినప్పుడు వన్ మంత్ తర్వాత లిటరలీ ఆ పెయిన్ ఆల్మోస్ట్ నాకు ఎయిటీ పర్సెంట్ క్లియర్ అయిపోయింది. అంత బాగా ఉంది సార్ నాకు. I'm so happy with it. Thank you sir.
సార్, విజయలక్ష్మి. నేను క్లాస్ లో జాయిన్ అయ్యి వన్ మంత్ అయింది. నాకు లోయర్ బ్యాక్ పెయిన్ ఉండేది. రైట్ లెగ్ నిలబడడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు దాన్ని అనమాట. ఇప్పుడు అదంతా తగ్గిపోయింది నైంటీ పర్సెంట్. ఇప్పుడు ఆ పెయిన్ అది అంతా ఈ యోగా క్లాస్ లో జాయిన్ అయ్యాక నాకు చాలా రిలీఫ్ వచ్చింది. అండ్ ప్రాణాయామం కూడా ఈ థియరీ క్లాస్ వల్ల చాలా క్లారిటీ ఉంది, చాలా లైట్ గా ఫీల్ అవుతున్నాము, చాలా బాగుంది. Thank you sir, thank you so much.
Thank you అమ్మా, ధన్యవాదాలు.
డాక్టర్ శ్రీనివాస్ అండి, కాకినాడ నుంచి. ఆ, నన్ను ఇంట్రడ్యూస్ చేసిన వారు డాక్టర్ మానస. నేను సర్వైకల్ స్పాట్ స్పాండిలోసిస్తో సఫర్ అవుతున్నాను. యాక్చువల్గా ఎంఆర్ఐలో కూడా నాకు బల్జెస్ కూడా వచ్చాయి, డిస్క్ బల్జెస్ అని కూడా. ఆ, ఇంకా నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయాను, నేను ఇంకా నెక్ కాలర్ వాడాలి, ఇంకా తప్పదు, ఫ్యూచర్లో ఇంకా సీరి సీరియస్ అవుతుంది అని. అయితే గురువు గారు చాలా చిన్న చిన్న ఎక్స్ ఎక్సర్సైజెస్, మైక్రో ఎక్సర్సైజెస్ అనుకోవచ్చు, ఒక టెన్ మినిట్స్ అంతే. ఈవినింగ్ టైం చేస్తే చేస్తే నేను టైం చూసుకుంటే ఒక టెన్ మినిట్స్ పట్టిందండి. దాంతో ఒకసారి చేస్తేనే కంప్లీట్ రిలీఫ్ అనమాట. ఇంకా టూ త్రీ డేస్ చేసిన తర్వాత నాకు ఇలా వెనక్కి అంతే ఇక్కడ షాక్లో కొట్టేది, కంప్లీట్ రిలాక్సేషన్ అనమాట. అది నేను అబ్జర్వ్ చేసిన బెనిఫిట్. తర్వాత షుగర్స్ కూడా కంట్రోల్లో ఉన్నాయండి. డయాబెటిక్ కూడా నేను టూ హండ్రెడ్స్ అలా ఉండేవి, ప్రెసెంట్ కంట్రోల్లోకి వచ్చాయి, హండ్రెడ్ వన్ ట్వంటీ అలాగా నడుస్తున్నాయి. ఇవన్నీ మాకు నాకు ఇచ్చినందుకు గురుగారికి చాలా thank you అండి. Thank you madam.
Okay అండి, ధన్యవాదాలు sir, thank you very much.
Main back pain కోసం అని వచ్చాను సార్. కానీ చాలా బాగా తగ్గిందండి నాకు. అండ్ నేను అనుకున్నాను సార్, అసలు ఆన్లైన్ యోగా అంటే అసలు మన మీద కాన్సన్ట్రేషన్ ఉంటుందా, నేను కరెక్ట్గా చేస్తే రాంగ్గా చేస్తే చూసి కరెక్ట్ చేస్తారా, ఏదో గుంపులో గోవిందాలా ఉంటది అనుకున్నాను సార్. బట్ మీరు డే వన్ నుంచి ఒక వన్ వీక్ ఎవ్రీడే నా పేరు చెప్పారు, నువ్వు సరిగ్గా చెయ్యి, ఇంకా తిరుగమ్మా, ఇంకా వంగాలమ్మా అని చెప్పేసరికి నేను షాక్ సార్ అసలు. అయ్యో బాబాయ్, ఇంత ఆన్లైన్ లో కూడా అంత పేరు పిలిచి కరెక్ట్ చేశారు అంటే I was ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆ రోజు నుంచి నేను కరెక్ట్ గా చేశాను సార్. సో చాలా బాగుందండి, చాలా thank you so much sir.
నేను సయాటికా నొప్పితో మీ దగ్గర జాయిన్ అయ్యాను కదండి. నాకు ఇంకా రెండు రోజుల దాకా నెల అండి, ఇంకా రెండు రోజుల్లో నెల అవుతుంది మీ దగ్గర జాయిన్ అయ్యి. నాకు చాలా బాగా తగ్గిందండి. డే టైంలో ఎక్కువ వచ్చేది గురువు గారు, ఇప్పుడు డే టైంలో వస్తుందేమో అని చాలా భయపడ్డాను. మళ్ళీ డేట్ అయిన తర్వాత మీతో మాట్లాడదామని. పోయిన నెల ఈ రోజుకి మంచం మీద ఉన్నానండి నేను. ఇంజెక్షన్ చేసినా టాబ్లెట్ వేసినా కొద్దిగా ఓ నాలుగు గంటల్లో మళ్ళీ వచ్చేసేదండి. అటువంటిది ఇది చేసిన తర్వాత అసలు ఈ నెల అసలు గుర్తే లేదండి. ఏదో చిన్నది అనిపించింది, యోగాలో మళ్ళీ జాయిన్ అయిపోయాను త్రీ డేస్ నుంచి. కానీ అసలు రాలేదు గురువుగారు. అసలు నేను మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదండి. చాలా సంతోషం.